Welcome back to my channel TR Learners. ఇక్కడ మీకు కనిపించేది మీరు నాకు పెట్టిన కామెంట్స్. ఇక్కడ ఏంటంటే I have not responded అంటే ఇప్పటి వరకు ఈ కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోతే ఇలా కనపడుతుంది. బట్ నేను అన్ని కామెంట్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఓకేనా? 3 hours ago, 5 hours ago ఇక్కడ మీకు కనపడుతున్నాయి కదా కామెంట్స్. మీ కామెంట్స్కి నేను టైప్ చేసి ఆన్సర్స్ పెట్టాలంటే చాలా టైం పడుతుంది, అందుకని ఇలా వీడియో లాగైతే చేసి పెడుతున్నాను. ఒకసారి చూద్దామా ఏమేం కామెంట్స్ ఉన్నాయో. మీరు కూడా నాకు కామెంట్స్ చేసినట్లయితే ఈ వీడియో తప్పకుండా చూడండి, మీ ప్రశ్నలకి సమాధానాలు అయితే దొరుకుతాయి. కాళీరావు మట్ట కామెంట్ చేశారు 3 hours ago, అక్క నాకు అసలు ఏం అర్థం కావడం లేదు, 2 మార్క్స్, 5 మార్క్స్, 8 మార్క్స్ ఎలా చదవాలి అని, టెర్మినల్ క్వశ్చన్స్ అని ఉన్నాయి, ఇన్టెక్స్ట్ అని ఉన్నాయి, టెర్మినల్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ లేవు, అసలు 2, 5, 8 మార్క్స్ ఎలా చదవాలి, ప్లీజ్ వీడియో చేసి పెట్టక్క అని చెప్పేసి పెట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిద్ధు టెక్ అనే ఛానల్ వారు కామెంట్ చేశారు, అక్క మెమో ఎలా డౌన్లోడ్ చేయాలి అని కామెంట్ చేశారు. అయితే దీనికి నేను ఆల్రెడీ రిప్లై ఇచ్చాను, సెండ్ your hall ticket అని పెట్టాను అనమాట. మీ హాల్ టికెట్ నెంబర్ చెప్తే నేను డౌన్లోడ్ చేద్దాం అనుకున్నా. తర్వాత మళ్ళీ ఓకే ఇక్కడ ఈ లింక్ మీద క్లిక్ చేసి మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి, తర్వాత డౌన్లోడ్ ఆర్ ప్రింట్ ఆప్షన్ వస్తుందని చెప్పేసి పెట్టాను. ఇక్కడ మళ్ళీ కామెంట్ చేశారు 3 hours ago, నేను మళ్ళీ రిప్లై ఇవ్వలేదు. మేడం అడ్మిషన్ నెంబర్ అని అడుగుతుందిగా అని చెప్పేసి అడిగారు కదా, అక్కడ అడ్మిషన్ నెంబర్ అన్నా కూడా హాల్ టికెట్ నెంబర్ మీద మీకు అదే నెంబర్ ఉంటుందండి, ఓకేనా? అడ్మిషన్ నెంబర్ అన్నా హాల్ టికెట్ నెంబర్ అన్నా ఒకటే. అందుకని మీ హాల్ టికెట్ నెంబర్ని సెండ్ చేయమని చెప్పేసి నేను అడిగాను అనమాట, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ డౌట్స్ వస్తూనే ఉన్నాయి కదా అందుకని, ఓకేనా? అడ్మిషన్ నెంబర్ అన్నా హాల్ టికెట్ నెంబర్ అన్నా ఒకటే అక్కడ మీకు, అంటే మీకు ఒకటే నెంబర్ వస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ అక్క ప్లీజ్ నాకు కెమిస్ట్రీ aposs ఇంటర్మీడియట్ ఏమీ అర్థం కావడం లేదు, 2 మార్క్స్ ఎలా చదవాలి, 6 మార్క్స్ ఎలా చదవాలి, 8 మార్క్స్ ఎలా చదవాలి, ప్లీజ్ అక్క ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క, అసలు ఏం అర్థం కావడం లేదు, 2 మార్క్స్ అని 6 మార్క్స్ అని లేదు, ఎలా చదవాలో అర్థం కావడం లేదు అని చెప్పేసి కమెంట్ చేశారు. అక్క aposs కెమిస్ట్రీలో 2 మార్క్స్ 4 మార్క్స్ ఎలా చదవాలి అక్క, నాకు ఏం అర్థం కావడం లేదని కమెంట్ చేశారు. అక్క openinter కెమిస్ట్రీలో 2 మార్క్స్ క్వశ్చన్స్ లేవు అక్క, అసలు 2 మార్క్స్ ఎలా చదవాలి అని చెప్పేసి కామెంట్ చేశారు. ఆల్మోస్ట్ కాళీరావు గారు మీరు పెట్టిన కామెంట్స్ అన్నీ చదివేసిన, ఇప్పుడు వాటికి ఆన్సర్ చెప్తున్నా చూడండి. మనం ఎప్పుడైనా సరే సబ్జెక్ట్లో నేర్చుకోవాల్సింది 2 marks questions, 4 marks questions, 8 marks questions కాదు. సబ్జెక్ట్లో మనం ఆ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ తెచ్చుకోవటం అవసరం అన్నమాట, ఓకేనా? ఇప్పుడు మీరు ఏంటంటే క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉన్నా కూడా వాటిలో ఆ క్వశ్చన్స్కి మాకు ఎలా చదవాలని చెప్పేసి అడుగుతున్నారు మీరు aposs వాళ్ళు, అంటే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ వాళ్ళు. అదే తెలంగాణ వాళ్ళకైతే నార్మల్గా ఇంటర్ వాళ్ళకి ఏ విధంగా అయితే టెక్స్ట్ బుక్స్ ఉంటాయో యాజ్ it is అదే విధంగా టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. వాళ్ళకి క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా ఉండవు అనమాట. డైరెక్ట్ లెసన్సే ఉంటాయి. ఆ లెసన్లు కూడా చాలా లెంతీ లెంతీగా ఉంటాయి. అవన్నీ వాళ్ళు చదువుకొని ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా వాళ్ళే చూసుకొని రాయాల్సి ఉంటుంది. అర్థమవుతుందా? మీరు ఇంకా మీ టెక్స్ట్ బుక్స్లో మంచిగా మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రూపంలో ఇచ్చారు కాబట్టి మీరు ఆ విధంగా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చదువుకొని అంటే ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా 2 మార్క్స్ 4 మార్క్స్ అని చెప్పేసి సపరేట్గా లేవని. అలా లేని పక్షంలో ఏమవుతుందంటే మీకు అన్నీ కూడా ఏమంటారు క్వశ్చన్స్ అన్నీ కూడా ఏవైతే లాంగ్ ఆన్సర్స్ ఉంటాయో ఆ లాంగ్ ఆన్సర్స్లోంచే ఏమన్నా కొన్ని షార్ట్ ఆన్సర్స్ కూడా అడుగుతూ ఉంటారనమాట. ఓకేనా? సేమ్ అదే క్వశ్చన్ 4 మార్క్స్లో వస్తే మనం కనీసం 8 to 10 lines రాయాల్సి ఉంటుంది. 8 మార్క్స్లో వస్తే మనం 16 to 20 lines రాయాల్సి ఉంటుంది. అదే 2 మార్క్స్లో వచ్చింది అనుకోండి, ఒక 4-5 లైన్స్లో ఆన్సర్ రాసినా కూడా సరిపోతుంది అనమాట. ఒకటే క్వశ్చన్ని మనకి ఎన్ని మార్క్స్లో అడుగుతున్నారా అన్న దాన్ని బట్టి దాని ఆన్సర్ అనేది మనం రాయాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే ఏంటంటే 2 మార్క్స్లో అడిగారు అనుకోండి, దాని డెఫినేషన్ ఒక్కటి రాస్తే సరిపోతుంది. అదే 4 మార్క్స్లో అనుకోండి, డెఫినేషన్ రాసి ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా రాయాల్సి ఉంటుంది. అదే 8 మార్క్స్లో అడిగితే డెఫినేషన్, దాని ఎగ్జాంపుల్స్, అది ఎట్లా వర్క్ అవుతుంది అంటే మనకు అడిగిన క్వశ్చన్ని బట్టి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఒక క్వశ్చన్ నుంచే మనకి 2 మార్క్స్, 4 మార్క్స్, అట్లాగే 8 మార్క్స్ క్వశ్చన్ కూడా మనకు ఉంటుంది. కాబట్టి పర్టికులర్గా 2 మార్క్స్, 4 మార్క్స్ ఇట్లా ఇచ్చుకుంటూ పోవడం అనేది అన్ని లెసన్స్లో అన్ని సబ్జెక్ట్స్లో ఉండదు. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ సేమ్ కమెంట్ అయితే పెట్టద్దు. అరుణశ్రీ గారు కామెంట్ చేశారు, ఓపెన్ డిగ్రీ క్లాసెస్ చెప్పగలరా madam, doctor BR Ambedkar university BA course అని చెప్పేసి అడిగారు. డిగ్రీ కోర్స్ అంటే ఏదైతే డిగ్రీ ఉందో నా దగ్గర టెక్స్ట్ బుక్స్ అయితే అవైలబుల్లో లేవు. ఇంతకుముందు చెప్పాను కదా, అవి ఓన్లీ లెక్చరర్స్కి ఇంకా స్టూడెంట్స్కి మాత్రమే ఓపెన్ అవుతాయి. ఇప్పుడు open10th, openinter text books ఏవైతే ఉన్నాయో ఆన్లైన్లో అవి ఎవరైనా ఓపెన్ అవుతాయి అన్నమాట. అంటే ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. బట్ డిగ్రీ అలా కాదు, ఓన్లీ మీకు అడ్మిషన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ యూజ్ చేసుకుంటూ మీరు మాత్రమే వాళ్ళ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేసి ఆ టెక్స్ట్ బుక్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోగలుగుతారు. కాబట్టి నేను చెప్పడానికి వీలు పడదు. ఒకవేళ టెక్స్ట్ బుక్స్ ప్రొవైడ్ చేస్తే చెప్పటానికి ట్రై చేస్తాను. బట్ అయినప్పటికీ ఇప్పుడైతే టైం సరిపోవట్లేదు. ఆల్రెడీ శ్రావ్య భాగవతుల గారు బీకామ్ టెక్స్ట్ బుక్స్ అయితే సెండ్ చేశారు నాకు, ఇలా ఇదే విధంగా క్వశ్చన్స్కి ఆన్సర్ అదే లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పేసి. బట్ అయినప్పటికీ టైం సరిపోక ఇప్పటివరకు అయితే ఒక క్లాస్ కూడా అంటే ఒక వీడియో కూడా చేయలేకపోయాను. Sorry for that. తర్వాత గంగాదేవి గారు కామెంట్ చేశారు, మేడం ప్లీజ్ రిప్లై మేడం, నేను మీ సబ్స్క్రైబర్ని మేడం, ప్లీజ్ రిప్లై అడిగారు. ఏం డౌట్స్ అడిగారు ఒకసారి మళ్ళీ చూద్దాం, ఆల్రెడీ రిప్లై ఇచ్చినట్టున్నాను. శివభక్తి గారు కామెంట్ చేశారు, Professor G Ramreddy open university MA Telugu first year question papers ఉంటే పెట్టండి అని. నా దగ్గర only doctor BR Ambedkar open university text books question papers మాత్రమే ఉన్నాయి, అవి ఆల్రెడీ సెండ్ చేసేసాను. ఓకేనా? ఇవి మీకు ఎక్కడ దొరుకుతాయని అడిగారు. ఆల్రెడీ కోటి దగ్గర ఉమెన్స్ కాలేజ్ దగ్గరలో దొరుకుతాయని చెప్పాను. ఓకే, గంగాదేవి గారు పెట్టిన కామెంట్స్ ఒకసారి చూద్దాం. చాలా కుప్పలు కుప్పలుగా వచ్చాయి కామెంట్స్ అయితే. గంగాదేవి గారు, aposs పబ్లిక్ ఎగ్జామ్లో ఏ ఇయర్లో నుంచి క్వశ్చన్ పేపర్ వస్తుంది మేడం, ఫస్ట్ ఆర్ సెకండ్ అని చెప్పేసి అడిగారు.
మేడం ప్లీజ్ మేడం రిప్లై ఇవ్వండి madam, please madam reply madam. Madam BiPC single setting ఎగ్జామ్లో inter first year second year question కలిపి ఒకటే పేపర్ వస్తుందా మేడం? ఇంకేమన్నా సేమ్ ఉన్నాయా? ఓకే ఓకే, ఇక్కడ బైపీసీ సింగిల్ సెట్టింగ్ ఇవన్నీ ఏంటంటే మీరు aposs గురించి అడుగుతున్నారు కదా. aposs అంటే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ. అక్కడ మనకి ఓపెన్లో 10th ఏ విధంగా అయితే 1 ఇయర్ ఉంటుందో ఇంటర్ కూడా 1 ఇయరే ఉంటుందన్నమాట. ఓకేనా? టెక్స్ట్ బుక్ ఏంటంటే రెగ్యులర్ వాళ్ళకి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఏవేవైతే లెసన్స్ ఉంటాయో ఆ లెసన్స్ అన్నిటినీ కూడా కొంచెం షార్ట్ చేసేసి మనకి ఓపెన్లో ఒకటే టెక్స్ట్ బుక్ అయితే మనకి ప్రిపేర్ చేసి ఇస్తారు. ఆ టెక్స్ట్ బుక్లో కూడా మీరు aposs కాబట్టి మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రూపంలోనే మీకు అన్ని ప్రశ్నలు సమాధానాలు అయితే ఉంటాయన్నమాట, లెసన్స్ లాగా ఉండవు. కాబట్టి మీరు బైపీసీ అయినా సరే, ఎంపీసీ అయినా సరే, సిఈసి ఏదైనా సరే ఒకటే సంవత్సరంలో కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అనేది ఉండదు. అట్లాగే first year text books second year text books అని ఉండవు. ఒకటే టెక్స్ట్ బుక్ ఉంటుంది, ఒకటే ఇయర్ ఉంటుంది, ఒకటే ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ మనకి మినీ టీవీ రేణుస్ కిచెన్ వాళ్ళు కమెంట్ చేశారు, నైస్ thank you అని చెప్పేసి. మనల్ని ఎప్పుడు సపోర్ట్ చేసే మినీ టీవీ వాళ్ళకి చాలా thank you so much అండి. ఓకే, కాళీరావు మట్టా కమెంట్ చేశారు, thank you అక్క నా డౌట్ క్లియర్ చేసినందుకు, ఇప్పుడు నేను ఫ్రీగా చదువుకోవచ్చు వితౌట్ ఎనీ డౌట్ అని చెప్పేసి కమెంట్ చేశారు. Okay, all the best for your studies అండి, బాగా చదువుకోండి. అండ్ చందు ఏనికపాటి గారు కమెంట్ చేశారు, sis previous years question papers దొరకడం లేదు, ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో అర్థం కావడం లేదు అని చెప్పేసి కమెంట్ చేశారు. దేనికోసం అనేది ఒకసారి మళ్ళీ చూద్దాం. ఓకే, అఫీషియల్ వెబ్సైట్లో మోడల్ పేపర్స్ ఉంటాయి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అంటే మీలాగా ఎవరైనా నాకు ఎగ్జామ్ రాసేవాళ్ళు రాసిన తర్వాత నాకు సెండ్ చేస్తే అవి మాత్రమే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను అని చెప్పేసి పెట్టాను. కాళీరావు మట్ట గారు ఇక్కడ కూడా కమెంట్ చేశారు, అక్క టెక్స్ట్ బుక్స్ డౌన్లోడ్ చేసుకోమని లింక్ ఇచ్చారు, దాంట్లోనే అందులో మోడల్ పేపర్స్ గురించి కూడా ఉంది, చెక్ చేయండి అని చెప్పేసి. నాకు అవి తెలుసు, నేను ఆల్రెడీ అప్లోడ్ కూడా చేశానని పెట్టాను. ఓకే అని చెప్పేసి పెట్టారు. ఓకే, సిరిసిల్ల భరత్ కళ్యాణ్ గారు కమెంట్ చేశారు, madam I failed in physics supply exam అని చెప్పేసి కమెంట్ చేశారు. అయితే ఎందుకు ఫెయిల్ అయ్యారనేది అడగాలనుకున్నాను. అందుకని అడిగినప్పుడు చెప్పారు ఏంటంటే I absent for physics exam, అంటే ఫిజిక్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి అబ్సెంట్ అయ్యానని చెప్పారు. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు ఎగ్జామ్ రాయాలని అడిగితే మీ నెక్స్ట్ ఎప్పుడైతే అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ స్టార్ట్ అయింది కదండి, నెక్స్ట్ ఇయర్ అంటే పబ్లిక్ ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి, ఏప్రిల్ మేలో జరుగుతాయి కదా, అప్పుడు ఫస్ట్ రాసే ఎగ్జామ్స్ అంటే ఫైనల్ ఎగ్జామ్స్లోనే మళ్ళీ మీరు కూడా రాయొచ్చు. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఎందుకంటే ఆల్రెడీ సప్లీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఛాన్స్ ఉండదు, నెక్స్ట్ ఇయరేనండి. మేడం నెక్స్ట్ ఇయర్ ఏ మంత్లో అని చెప్పేసి అడుగుతున్నారు, ఏప్రిల్ ఆర్ మేలో ఉంటుంది ఎగ్జామ్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్క మీరు చెప్పినట్టే నేను డౌన్లోడ్ చేసా పీడిఎఫ్ సిలబస్, ఒకసారి మీరు వీడియోస్ పెడతారా అక్క, చిన్న డౌట్ ఉంది అని చెప్పేసి ఆల్రెడీ చెప్పేశాను. ఓకే మ్యామ్, ఏపీకి టీఎస్కి లెసన్స్ సేమ్ లేవు మ్యామ్ అని చెప్పేసి కామెంట్ చేశారు. ఏపీకి టీఎస్కి లెసన్స్ సేమ్ ఉంటాయని కాదు, నేను ఒక వీడియో చేశాను కదా, ఈ toss వాళ్ళు తప్పకుండా చూడండి అని చెప్పేసి, ఆ వీడియో మీరు ఇప్పటికీ చూసుండొచ్చు. చూసింటే మీకు మీరు అడిగిన డౌట్కి సమాధానం అయితే దొరుకుంటుంది. తర్వాత రాణి గారు కమెంట్ చేశారు, ma'am please provide English medium CEC videos అని చెప్పేసి. అసలు నార్మల్గా చెప్పాలంటే నా సబ్జెక్ట్ కాదనమాట, అయినప్పటికీ నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను మీకోసం. నేను ప్రిపేర్ అయ్యి తర్వాత మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఓకేనా, ఏమన్నా డౌట్స్ వస్తే ఆ సబ్జెక్ట్కి సంబంధించిన వాళ్ళని అడిగి మరీ కనుక్కొని మరీ మీకు వీడియో అయితే చేసి పెడుతున్నాను తప్ప అది నా సబ్జెక్ట్ కాదండి. ఓకేనా. నెక్స్ట్ మహి గంగా గారు కామెంట్ చేశారు, మీరు చెప్పే సిఈసి గ్రూప్ క్లాసెస్ అన్నీ ఏపీ వాళ్ళకి కూడా సేమా మేడం అని చెప్పేసి అడిగారు. ఇప్పుడు మనం సిఈసి అని అంటున్నాం, సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ అంటే పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్, కామర్స్ అనుకుందాం. ఎకనామిక్స్ అంటే ఇప్పుడు ఏపీ ఎకానమీ అనేది సపరేట్గా ఉంటుంది, టీఎస్ ఎకానమీ అనేది సపరేట్గా ఉంటుంది. కానీ ఇండియన్ ఎకానమీ అని అంటే టీఎస్ వాళ్ళకైనా ఏపీ వాళ్ళకైనా సేమే ఉంటుంది కదా. అట్లాగే కామర్స్ అయినా పొలిటికల్ సైన్స్ అయినా కూడా ఏదైతే తెలంగాణకి సంబంధించింది ఉంటుందో అవి కొన్ని లెసన్స్ మాత్రమే డిఫరెంట్ ఉంటాయి. అలాగే ఏపీ వాళ్ళకి కూడా సేమ్ ఏపీకి సంబంధించిన లెసన్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఇండియాకి సంబంధించిన లెసన్స్ సిఈసిలో కానీ హెచ్ఈసిలో కానీ అందరికీ కూడా సేమ్ ఉంటాయండి. ఓకేనా. తర్వాత మ్యామ్ ఏపీ వాళ్ళకి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ క్లాసెస్ చెప్పండి మ్యామ్ ప్లీజ్ అని చెప్పేసి కామెంట్ చేశారు. ట్రై చేస్తున్నాను కానీ నా వల్ల అయితే కావట్లేదండి, ఈ మధ్య వీడియోస్ చేయడానికి అసలు టైం సరిపోవట్లేదు. భవానీ శంకర్ గారు కామెంట్ చేశారు, హాయ్ మ్యామ్, నేను toss సప్లిమెంటరీలో మ్యాథ్స్ పాస్ అయ్యాను, 10th pass అయ్యానని చెప్పేసి కామెంట్ చేశారు. Thank you అండి. అదేంటి కంగ్రాచులేషన్స్ చెప్పకుండా thank you చెప్తున్నానని చూస్తున్నారా? హ్యాపీగా నేను ఫీల్ అయ్యాను కాబట్టి మీకు thank you చెప్తున్నాను. నెక్స్ట్ దాగుడి ఎల్లప్ప గారు కామెంట్ చేశారు, మేడం 8 క్లాస్ మాత్రమే చెప్పినారు, మిగతావి చెప్పండి అని చెప్పేసి. చాలా టైం పడుతుందండి, వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను ఈ మధ్య, టైం కుదరట్లేదు, కొంచెం బిజీ అయ్యానన్నమాట. అందుకనే నేను మిమ్మల్ని అడిగాను, ఎవరైనా మీరు పర్టికులర్గా ఏదైనా వీడియో కావాలంటే ఏదైనా సబ్జెక్ట్ కావాలి అనుకుంటే జాయిన్ అవ్వమని చెప్పేసి చెప్పాను. బట్ అయినప్పటికీ ఇప్పటివరకు అయితే ఇంకా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఒకవేళ మీరు ఆ విధంగా అంటే మీకు పర్టికులర్గా కొన్ని సబ్జెక్ట్స్ లెసన్స్ కావాలనుకుంటే మీరు జాయిన్ అయిన తర్వాత కామెంట్ చేయండి, తప్పకుండా అదే వీడియో ఫస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అలా అని చెప్పేసి మొత్తం అన్ని వీడియోస్ ఫస్ట్ పెడుతూనే ఉంటానని మాత్రం చెప్పలేనండి, వీలుని బట్టి మాత్రమే వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. అది మీ ఇష్టం, ఇంకా మీరు జాయిన్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు, లేదంటే లేదు. బైపీసీ పెట్టు అక్క, ఏపీ బైపీసీ పెట్టు అని చెప్పేసి కామెంట్ చేశారు.
మధు గారు కామెంట్ చేశారు, కామర్స్ పెట్టండి ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి. మీరు నాకన్నా అంటే ఇప్పుడు ఓపెన్లో చదివే వాళ్ళు చిన్నవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. మోస్ట్లీ అయితే 10th inter అంటే ఒక 17-18 ఇయర్స్ కన్నా అబోవ్ వాళ్ళే ఉంటారు, అవునా? 18 అనుకుందాం, 18 ఇయర్స్ అండ్ అబోవ్ వాళ్ళే ఉంటారు అనుకుందాం, open10th కానీ openinter కానీ. అక్కడ 17-18 ఇయర్స్తో స్టార్ట్ అయిన మీరు 50-60 ఇయర్స్ వచ్చిన వాళ్ళు కూడా మీరు open10th కానీ openinter కానీ రాయొచ్చు. కాబట్టి ఇప్పుడు నేను ఎవరికైతే క్లాస్ చెప్తున్నానో వాళ్ళని నేను చిన్నపిల్లలు అనుకొని నార్మల్గా మాట్లాడి చెప్పచ్చు. బట్ నాకన్నా పెద్దవాళ్ళు కూడా ఉండొచ్చు అనే ఉద్దేశంతో మీరు ఎవ్వరు కామెంట్ చేసినా సరే నేను దాన్ని సింగులర్లో కాకుండా ప్లూరల్ అంటే చెప్పండి ఈ విధంగా నేను కామెంట్ చేస్తూ ఉంటాను. అంటే మీ కామెంట్స్కి రిప్లై కూడా అదే విధంగా ఇస్తూ ఉంటాను. నేను క్లాసెస్ చెప్పేటప్పుడు కూడా నాకన్నా పెద్దవాళ్ళు ఉంటారేమో అన్న ఉద్దేశంతో నేను అదే విధంగా చెప్తూ ఉంటాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే give respect and take respect అంటారు కదా, అదేవిధంగా నేను ఏ విధంగా అయితే మీకు రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడుతున్నాను, రెస్పెక్ట్ ఇస్తూ కమెంట్ చేస్తున్నాను, మీరు పెట్టే comments కూడా అదే విధంగా ఉండాలనే విషయం అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు అడిగేది పొలైట్గా అడిగితే ఆన్సర్ కూడా సమాధానం అదే విధంగా తొందరగా వస్తుంది. ఓకేనా? Thank you madam, చాలా బాగా చెప్పారు. AP open inter public exam ఎప్పుడు మేడం అని చెప్పేసి అడిగారు. నెక్స్ట్ ఇయరే ఉంటుందండి గంగాదేవి గారు. ఓకేనా? toss ఇంగ్లీష్ చెప్పండి మ్యామ్ అని చెప్పేసి పుష్ప వ్లాగ్స్ అడిగారు. చెప్తున్నా కదండి, టైం అయితే సరిపోవట్లేదు, ట్రై చేస్తూనే ఉన్నాను వీలైనప్పుడు చెప్పడానికి. ప్లీజ్ కొంచెం చెప్పు అక్క అని చెప్పేసి. ఓకే, నేను 2017-19 బ్యాచ్, నాది ఒక సబ్జెక్ట్ ఉంది, రీఅడ్మిషన్ అయినా ఒక సబ్జెక్ట్ కోసం మొన్న ఎగ్జామ్ డేట్ తెలియలేదు అని చెప్పేసి కమెంట్ చేశారు. ఆల్రెడీ నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళది మెయిన్ బ్రాంచ్ యొక్క ఫోన్ నెంబర్ అయితే సెండ్ చేశాను. అది మీరు కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి పెట్టారు కదా మీకు ఇచ్చిన నెంబర్తో. వాళ్ళు కాలేజ్ ఓపెన్ అంటే ఓపెన్ యూనివర్సిటీ ఓపెన్ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. అది నేను 10 to అని పెట్టాను కదా, కానీ 11 తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట. 11 నుంచి ఒక 4 లోపు మీరు కాల్ కనుక చేసినట్లయితే మీకు వాళ్ళు ఆన్సర్ చేస్తారు. చరిత లక్కిరెడ్డి గారు కామెంట్ చేశారు, toss or aposs mention that ma'am అని చెప్పేసి అడిగారు. ఇక్కడ మీకు చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు తమ్నేల్ ఏదైతే కలర్ కనపడుతుందో మీకు ఇక్కడ బ్లూ కలర్ ఈ విధంగా కనపడుతుందో ఈ విధంగా ఉన్నాయన్నీ ఆల్మోస్ట్ toss అనమాట. ఓకేనా? toss వాటికి ఆ విధమైన తమ్నేల్ ఉంటుంది. ఇక్కడ మీకు openinter English అని చెప్పేసి ఇక్కడ వేరే రకమైన వేరే కలర్ తమ్నేల్ కనపడుతుంది కదా, ఆరెంజ్ ఎల్లో రెడ్డిష్గా. ఇదేంటంటే aposs వాళ్ళ తమ్నేల్ అనమాట. అంటే ఈ విధమైన తమ్నేల్ వచ్చినప్పుడు అది aposs వాళ్ళకని గుర్తుపెట్టుకోండి, ఈ విధమైన తమ్నేల్ వచ్చినప్పుడు అది toss వాళ్ళదని గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
అండ్ నెక్స్ట్ వచ్చేసి మ్యామ్ ఏపీ వాళ్ళకి కూడా క్లాసెస్ చెప్పండి మ్యామ్, క్లాసెస్ కంటిన్యూ చేయండి మ్యామ్ ప్లీజ్ అని చెప్పేసి అడిగారు, పెడుతున్నారు. ట్రై చేస్తున్నానండి, టైం అయితే సరిపోవట్లేదు. సెకండ్ లెసన్ చెప్పలేదా అని చెప్పేసి కామెంట్ చేశారు. ఎక్స్ప్లెయిన్ చేయండి మ్యామ్ లెసన్ని అని చెప్పేసి. ఆల్మోస్ట్ అన్ని లెసన్స్ కంప్లీట్ అయ్యాయి, కొన్ని మాత్రమే మిగిలాయి, అవి కూడా మళ్ళీ చెప్పడానికి ట్రై చేస్తాను. ఒకసారి అయితే జాగ్రత్తగా చూడండి ఏ ఏ లెసన్స్ ఉన్నాయో, ఓకేనా. Madam please commerce and economics చెప్పండి ప్లీజ్ అని చెప్పేసి కామెంట్ చేశారు. వీలైతే కామర్స్ ఎకనామిక్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశాను, చెప్తూనే ఉన్నాను కదా. కామర్స్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. కార్తిక్ గారు కామెంట్ చేశారు, హాయ్ మ్యామ్, నేను ఇంటర్ బైపీసీ కంప్లీట్ చేశాను, బట్ ఇప్పుడు ఓపెన్ ఇంటర్లో మ్యాథ్స్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంటర్లో మ్యాథ్స్ 75+కి చాప్టర్స్ చెప్పండి మ్యామ్ అని చెప్పేసి అడిగారు. నేను చెప్పే వీడియోస్, నేను పెట్టే వీడియోస్ కానీ చెప్పే క్లాసెస్ కానీ ఏవైనా సరే మీరు ఈజీగా పాస్ అవ్వటానికి యూజ్ అవుతాయి తప్ప అవుట్ ఆఫ్ మార్క్స్ రావడానికి అయితే యూజ్ కావండి, ఓకేనా. Open inter madam supply results ఎప్పుడు అని చెప్పేసి కామెంట్ చేశారు. Okay, open inter Telugu medium all subjects importantquestions video చేయారా ma'am అని చెప్పేసి అడిగారు. మ్యామ్ సప్లీ రిజల్ట్స్ గురించి question answers temple travels India like చేశారు మన వీడియోని, thank you so much అండి. ఆన్సర్స్ కూడా చెప్పండి మ్యామ్ ప్లీజ్ అని చెప్పేసి అడుగుతున్నారు. ఒక లెసన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆ లెసన్ యొక్క సారాంశం జాగ్రత్తగా వింటే ఆ పాఠంలో ఉన్న ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం ఆ సారాంశంలోనే ఉంటుంది, ఓకేనా. పాత వీడియోస్ ఏవైతే నేను లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టానో వాటికైతే అప్పుడు నేను పర్టికులర్గా ఏ ప్రశ్నకి సమాధానం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రాయాలనేది మెన్షన్ చేయలేదు. రీసెంట్గా ఏవైతే లెసన్స్ చెప్పానో ఆ లెసన్స్లో మాత్రం ప్రతి దానికి కూడా ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం ఎక్కడ ఉంటుంది అనేది చెప్పానన్నమాట. ఒకసారి జాగ్రత్తగా చెక్ చేసుకోండి, ఓకేనా. ఓకే, చందు ఎనికపాటి గారు కామెంట్ చేశారు, వాళ్ళకి ఆల్రెడీ నేను రిప్లై ఇచ్చేసాను. ఇంకా మనకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇక్కడ మనకి మంజుల నాగాయపల్లి గారు కామెంట్ చేశారు, thank you sister for replying our comments అని చెప్పేసి. టీజీ openinter వాళ్ళకు ప్రాక్టీస్ చేయడానికి మోడల్ పేపర్స్ దొరుకుతాయా మేడం, సిద్దిపేట బుక్ స్టాల్లో దొరుకుతాయా అని చెప్పేసి అడిగారు. సిద్దిపేటలో దొరుకుతాయా లేదో అయితే నాకు తెలియదండి, కోటి ఉమెన్స్ కాలేజ్ దగ్గరలో అయితే మాత్రం దొరుకుతాయి తప్పకుండా. Madam please explain Sanskrit MPC అని చెప్పేసి కమెంట్ చేశారు. ఇక్కడ మనకి ఓపెన్లో సాంస్క్రిట్ అనేది అయితే సబ్జెక్ట్ అయితే లేదండి, అది అంటే ఆన్లైన్లో అయితే టెక్స్ట్ బుక్ అయితే లేదు ఎంపీసీలో.
టీజీ వాళ్ళకు openinter ఇంగ్లీష్ చెప్తారా మేడం అని అడిగారు. చెప్పాలని అనుకుంటున్నాను, బట్ టైం అయితే సరిపోవట్లేదండి. ఇక్కడ మనకి హాయ్ మేడం, బయాలజీ physics chemistry important questions ఎప్పుడు పెడతారు మేడం అని చెప్పేసి అడిగారు. నిజంగానే టైం అయితే చాలా వరకు అసలు సరిపోవట్లేదు. ఈ మధ్య వీడియోస్ ఒక్కటి కూడా సరిగా చేయలేకపోతున్నాను, కానీ ట్రై చేస్తాను. ఎందుకంటే మళ్ళీ మీరు ఎగ్జామ్స్కి ముందు ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా, కాబట్టి కనీసం 2-3 డేస్కి ఒక 1 వీడియో అయినా చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఏ వీడియో చేయాలనే దాని మీదే నాకు ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతూ ఉన్నారు, దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏది ఫస్ట్ చెప్పాలి అనేది అర్థం కావట్లేదు. నేను ఒకటి చూస్ చేసుకొని అది నేను వీడియో చేసి పెట్టిన తర్వాత దానికి వ్యూస్ రావట్లేదు. అంటే నేను వేరే వీడియో చేస్తుంటే చూసుండే వాళ్ళ అని అనిపిస్తుంది. బట్ ఏ వీడియో చేయాలనేది తెలియట్లేదు. అలా తెలియకుండా పోతుందని నేను మిమ్మల్ని జాయిన్ ఆప్షన్తో జాయిన్ అయ్యి మీకు కావాల్సిన సబ్జెక్ట్ని కమెంట్ చేయండి అని పెట్టాను. బట్ ఎవరైతే రెస్పాండ్ అయితే కాలేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నాను, ఎగ్జామ్స్కి ముందు మీరు అప్పటికప్పుడే ఒక 1 మంత్ ముందు సబ్స్క్రిప్షన్ తీసుకొని, లేదంటే సప్లీకి ముందు సబ్స్క్రిప్షన్ తీసుకొని జాయిన్ ఆప్షన్తో జాయిన్ అయ్యి మేడం మాకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పండి అంటే ఆ 1 మంత్లో 2 మంత్స్లో చెప్పినా సరే మీకు ఏమీ అర్థం కాదు. ఇది జస్ట్ 59 రూపీస్ పర్ మంత్ అండి, ఓకేనా? ఆల్రెడీ మనకి నవంబర్ మంత్ రన్నింగ్లో ఉంది. నెక్స్ట్ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, మహా అయితే ఒక 4 మంత్స్ మధ్యలో మీరు వద్దనుకుంటే డిస్కంటిన్యూ చేయొచ్చు కూడా, దాన్ని కూడా ఆపేసుకోవచ్చు. బట్ మీకు క్లాసెస్ కావాలనుకుంటే మాత్రం మీరు తప్పకుండా జాయిన్ ఆప్షన్తో జాయిన్ అయ్యి మాత్రమే కామెంట్ చేయండి. ఇక మీదట ఎక్కువ అన్ని కామెంట్స్కి రిప్లై ఇదే విధంగా వస్తుంది కాబట్టి వీక్లీ వన్స్ మాత్రమే మీ కామెంట్స్కి ఆన్సర్స్ అయితే వస్తాయండి, ఓకేనా? మా బాబు బర్త్డే రోజు వీళ్ళందరూ కూడా నాకు విష్ చేశారు. వీళ్ళందరినీ కూడా నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. ప్రతి ఒక్కరికి ఇక్కడ మీకు ఎవరెవరైతే కనపడుతున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you చెప్తున్నానండి. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్సే. అండ్ అలాగే వీళ్ళందరికీ కూడా నేను చాలా రుణపడిపోయి ఉంటాను ఎప్పటికీ కూడా. నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. నేను చేయగలిగిన హెల్ప్ మీకు ఎప్పటికీ నేను చేస్తానని చెప్తున్నానండి. Thank you so much. Okay అండి, వీడియో ఇంతటితో డిస్కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్ చేసినప్పటికీ వీక్లీ వన్స్ మాత్రమే మీ డౌట్స్కి ఆన్సర్స్ అయితే మీకు మళ్ళీ దొరుకుతాయి. కాబట్టి ప్లీజ్ మళ్ళీ మళ్ళీ సేమ్ ఒకటే కమెంట్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయొద్దు, ఓకేనా? సేమ్ కామెంట్ని మళ్ళీ మళ్ళీ పెట్టద్దు. ఎందుకంటే నేను మీరు అడిగిన వెంటనే కాకుండా మళ్ళీ సేమ్ వీడియో లాగానే, అంటే ఈరోజు సండే కదా, నెక్స్ట్ సండే కానీ సాటర్డే కానీ మాత్రమే మీ కమెంట్స్కి ఆన్సర్స్ అయితే మీకు దొరుకుతాయి. Thank you all, thank you for watching.